పంచపాత్ర అంటే మీకు రాగి గ్లాస్ ఇస్తున్నారు. ఆ రాగి గ్లాస్ మీ ముందు పెట్టుకోండి. పల్చన చేసినటువంటి గంధాన్ని తీసుకొని చక్కగా గ్లాసుకి మూడు వైపులా రాయండి. గ్లాసు మీద బోర్లించండి. ఆగలధే శూధావతే పవిత్రే పరిశుద్ధే ముక్తే యజ్ఞే సువర్ధనే. జ్యూస్ గ్లాస్ చూడండి, జ్యూస్ గ్లాస్ ఆగలధే శూధావతే పవిత్రే పరిశుద్ధే ముక్తే యజ్ఞే సువర్ధనే అసమీతే పరస్మాశ్చక్షుర్పణ ప్రాణధేనో దేహి భోగం యోగస్యేమ సూర్యవచ్చరం తనవదే ప్రజయాన స్వస్తి. రెండు చేతులు ఇలా చూపించండి గ్లాస్ దగ్గర. స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజావసానకం తావత్వం ప్రీతి భావేన కలశేస్మిన్ సన్నిధిం కురు. కలశే వరుణమావాహయామి, సప్తసాగరమావాహయామి. తమలపాకు లేదా పువ్వు ఏదైనా ఒకటి తీసుకొని ఆ నీళ్లు చక్కగా తీసుకొని ముందు ప్రతిమ మీద చల్లండి. తమలపాకు లేదా పుష్పం ఏదైనా పర్వాలేదు. దేవం సంప్రోక్ష, ఆత్మానం సంప్రోక్ష, మీ మీద మీరు చల్లుకోండి.
పాత్రాన్ని సంప్రోక్ష.
పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష, పూజకు తెచ్చినటువంటి ద్రవ్యాలన్నీ కూడా శుద్ధి అవ్వాలని అన్ని ద్రవ్యాల మీద చల్లండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. ఆచమ్యా ఉద్ధరణ లేదా తమలపాకు మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకొని ఎడమ చేతిలోంచి నీళ్లు తీసుకుని కుడి చేతిలోకి వేసుకోండి. అచ్యుతాయ నమః తీసుకోండి.
మరలా అనంతాయ నమః. మరలా మూడోసారి గోవిందాయ నమః. మరలా నీళ్లు తీసుకొని పక్కన వదిలేయండి. అవి ఎంగిలి నీళ్లు, ఒక్కొక్క పక్కకు వేయాలి. అలాగే మీకు ఒక క్లాత్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ మీ చీరలు పాడు చేసుకోవడం దేనికి లేని నా పంచె చించింది. కర్చీపులు, గ్లాసులు, ప్రతిమలు తెచ్చుకోమంటే తెచ్చుకుంటారు. మళ్ళీ వాటి భద్రత బంగారం తెమ్మంటే తెస్తారు. కొత్త ఆచారం, బంగారం కొనాలి అక్షయ తృతీయ అని ఒక ఆచారం పెట్టారు. బంగారం కథలు బాగుపడడానికి తప్ప శాస్త్రంలో ఎక్కడా కూడా ఆ విధానం లేదు. బంగారం ఎప్పుడు డబ్బులు డబ్బులు కొనుక్కోవాలి. అక్షయ తృతీయ రోజు కొనుక్కుంటే పెరుగుతుంది. ఎడం వైపు నుంచి వెనక వాళ్ళ మీద పడకుండా ఎడమ వైపు నుంచి వేయాలి, వెనక వాళ్ళ మీద పడకూడదు. ఎడమ వైపు అంటే ఏదమ్మా? మీరు ఎలా ఎడమ వైపు అని ఇటేస్తారు మరి? అక్షతలలో నెయ్యి, పసుపు కలపడం జరుగుతుంది. కోసంగా వెనక్కి వెళ్ళిపోమని మనం అక్షతలు వెనక్కి వేసాం. మీ వెనకాల మళ్ళీ వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి వెళ్తుంది కదా, అందుకని వాళ్ళు కూడా వెనక్కి వేశారు. చక్కగా భూత ప్రేత పిశాచాలన్నింటినీ కూడా పారద్రోలి భగవత్ శక్తి మనందరికీ రావాలి, ఈ యొక్క కైంకర్యం జరగాలి అని చెప్పి ఉద్దేశంతో మనం ఆ కైంకర్యాన్ని చేయడం జరిగింది. తర్వాత రెండు అక్షతలు తీసుకొని ఎడమ చేతిలో వేసుకొని కుడి చేతితో బోర్లించి కుడి వైపు ఉంచుకోండి. శ్రీ గోవింద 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 శ్రీ మహావిష్ణోః ఆజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్రీ శ్వేత వరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః శకాబ్దే దక్షిణ దిగ్భాగే శ్రీమదు వెంకటాచలస్య ఉత్తర ప్రదేశే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే శ్రీరంగాయాం ఉత్తరదేశే కృష్ణా కావేర్యోః మధ్యప్రదేశే భగవతు ఆలయే భగవతు సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే శ్రీ క్రోధి నామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ వైశాఖమాసే శుక్లపక్షే తృతీయాం అక్షయ తృతీయాం పుణ్యకాలో వాసరౌ వాసరస్తు భార్గవ భృగు వాసర యుక్తాయాం రోహిణి నక్షత్ర ఉపరి మృగశిరా నక్షత్ర యుక్తాయాం శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య దేవ దేవోత్తమస్య శ్రీమదు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రియపదే పురుషోత్తమస్య శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవత శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ శ్రీనివాస స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థేన మమ సంకల్పిత సామూహిక లక్ష పుష్పార్చనం కారయిష్యే.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రియపదే పురుషోత్తమస్య ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవత శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సంకల్పిత సామూహిక లక్ష పుష్పార్చనం కారయిష్యే.
అక్షతలు కుడి చేతిలో వేసుకొని అక్కడ నుండే స్వామికి నమస్కరించి ఈ యొక్క ప్రతిమ దగ్గర వేసుకోండి. యజమానస్య గోత్రోద్భవస్య జనకుల గోత్రోద్భవస్య శేష పుష్పాన్ని అమ్మవారి యొక్క శిరస్సు మీద బోధించండి. ఓం ప్రళయాన స్వస్తి అమృతం వై ప్రాణః ప్రథమా ప్రాణః ప్రాణానేవ యథాస్థానం ఆకు వెనక్కి వేసుకోండి, గ్లాసులు వేసేసుకోండి. రెండు చేతులు ఇలా చూపించి ఆహ్వానం పలకండి ఆవిడకి. ఎవరికి పూజ చేస్తున్నారు మీరు? అమ్మవారిగా స్వామిగా? అమ్మవారికి పూజ చేస్తున్నారు. ఎందుకంటే ఆమె మనకి చాలా ఇస్తుంది. దాన కానక వస్తు వాహన వ్యాపార విద్య ఉద్యోగం వ్యవసాయాలు అనేటువంటి అష్టైశ్వర్యాలన్నింటినీ కూడా ప్రసాదించేటువంటి తల్లి మహాలక్ష్మి. స్వామి ఏదైనా ఇవ్వాలి అన్నా కూడా ఈమె అనుమతి కావాలి. ఈమె పర్మిషన్ ఉంటేనే అవన్నీ కూడా మన దాకా చేరుతాయి. కాబట్టి ఆమె మనం అనుగ్రహించాలి అంటే ముందు ఆమె మనం ప్రార్థన చేయాలి. కాబట్టి చక్కగా అక్కడ ఉన్నటువంటి అమ్మవార్లు ఇద్దరూ కలిసి స్వామి వక్షస్థల నివాసిగా ఉన్నటువంటి లక్ష్మితో కలిసి ఈ మీ ప్రతిమలోకి రావాలని చక్కగా ముద్ర చూపించి ఆవాహన చేయండి. అసమీదే ప్రణస్మాశ్చరణ ప్రాణమహేనో దేహ భోగో జోక్మశ్చేమ సూర్యవచ్చరంద్రపదే ప్రణయాన స్వస్తి వ్రతం వై ప్రాణః వ్రతమాప ప్రాణః ప్రాణానేవ యథాస్థానముపక్వయతే. అస్మిన్ బింబే శ్రీ చతుర్భుజ మహాలక్ష్మీ దేవతాం ధ్యాయామి ఆవాహయామి. పుష్పము అక్షత సమర్పయామి. పక్కన వదిలేసేయండి. మరలా నీళ్లు తీసుకొని అమ్మవారి చేతులు చూపించండి. విష్ణోర్నగం వేర్యాని ప్రబోధం పార్థివాని వేర్యాగుం శివస్కభాయుత్తరగం సురస్తం విచక్రమానస్పేదోరుగాయో చతుర్భుజ మహాలక్ష్మీ దేవతాయే నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. చేతులు చూపించి పక్కన వదిలేయండి. మరలా ముఖానికి చూపించండి. వాజే వాజే ఉదవాజలోధనే సూర్యో విప్రాప్రదారతజ్ఞాస్య మధ్వవిధవాధయత్వం తృప్తాయాలాపదేవయాని. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పక్కన వదిలేయండి. తమలపాకు లేదా పుష్పం తీసుకొని నీళ్లు తీసుకొని చల్లండి అమ్మవారి మీద కొద్ది కొద్దిగా. ఓమా భోజిష్టామయోభవస్థానభూత్యేతధాతరా మహేరణాయ చక్షుషే యోగస్య పరమోర్ధః తస్య భారే దేహనః ఉషధీర్వ మాతరః తస్మాదరంగమామభోజ శిక్షయా జన్మద ఆపో జాయధాతనః. చతుర్భుజ మహాలక్ష్మీ దేవతాయే నమః. శుద్ధోదకేన స్నపయామి. మరలా నీళ్లు చూపించి పక్కన వదలండి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. మరలా అక్షతలు తీసుకోండి. దివాసుదాస పరివేద ఆఘాసముచ్ఛేయాన్ భవతి జాయమానః. చతుర్భుజ మహాలక్ష్మీ దేవతాయే నమః. వస్త్రయుగ్మార్థం అక్షతాన్ని సమర్పయామి.
మరలా అక్షతలు తీసుకోండి. ప్రత్యగే హనమే పాపం యన్మయా దుష్కృతం కృతం ప్రత్యగే బ్రహ్మదత్తాసి కాశ్యపేనాభిమంత్రిత ప్రత్యగే దేహమే పుష్పం తే సర్వం ప్రతిష్ఠితం ప్రత్యగే ప్రతిష్ఠితే సర్వం తన్మే నిరుత్త ప్రత్యగే అతయాహతేన పాపేన గచ్ఛామి వరదాగిరిం. చతుర్భుజ మహాలక్ష్మీ దేవతాయ నమః. ఊర్ధ్వపుండార్థమక్షతాన్ని సమర్పయామి. మరలా అక్షతలు తీసుకోండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాదు ఆయుష్మగ్నే ప్రజంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. చతుర్భుజ మహాలక్ష్మీ దేవతాయ నమః. యజ్ఞోపవీతార్థమక్షతాన్ని సమర్పయామి. అమ్మవారికి యజ్ఞోపవీతం ఉంటుంది, అందుకని మనం యజ్ఞోపవీతార్థం అక్షతలు ఇస్తున్నాం. తర్వాత గంధం పల్చం చేసుకోండి. నాయన పూలు వచ్చే తీసుకోండి. గణేష్ పూలు హ్యాండ్ ఓవర్ చేసుకో. కొద్ది కొద్దిగా ఇవ్వండి జాగ్రత్తగా, అవసరం మేరు. మధ్యలో అయిపోతే పూలు వాళ్ళు చేయిస్తున్నారు, అప్పుడు ఇవ్వండి. మరలా కొద్ది కొద్దిగా ఇవ్వండి పూలు. గంధం పల్చన చేసుకుని ఆ గంధం తీసి అమ్మవారి శిరస్సు మీద బొట్టు పెట్టండి. ముఖం మీకు కనపడాలి. డాలర్కి పై భాగం ఉంది కదా, అక్కడ పెట్టుకోండి. గంధం పల్చన చేసుకుని ఉంగరం వేలుతో గంధం అలంకరించండి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం గరేషిణీమేశ్వరీం సర్వభూతానాం తామేహోపక్వయే శ్రియం పరిమళ శ్రీగంధాం ధారయామి. గంధస్య ఉపరి అలంకరణార్థం కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని కుంకుమ తీసుకొని అదే ఉంగరం వేలుతో ఎక్కడైతే గంధం అలంకరించారో అక్కడే కుంకుమను కూడా బొట్టు పెట్టండి. చక్కగా బొట్టుతో మూసేయకండి అమ్మవారిని. అమ్మవారి మీకు కనబడాలి. కొద్దిగా పై భాగంలో, శిరస్సు పై భాగంలో పెట్టండి బొట్టు. హిరణ్య రూపస్య హిరణ్య సుదృశాపాగ్నేయ హిరణ్యధాతమస్మై. మరలా అక్షతలు తీసుకొని సర్వ ఆభరణార్థమక్షతాన్ని సమర్పయామి. అమ్మవారి పాదాల దగ్గర వేసేయండి. తర్వాత పూల సరం మీ దగ్గర ఉంటే ఆ పూల సరాన్ని అమ్మవారి ప్రతిమ చుట్టూ అలంకరణ చేసుకోండి. అది లేకపోతే చక్కగా మీ దగ్గర ఉన్నటువంటి పూలతోనే చుట్టూ అలంకారం చేసుకోండి. విడి పూలు ఏదైనా ఉన్నా, సరం ఉన్నా మాలాకృతిలో పైనుంచి కింద భాగం వచ్చే విధంగా అలంకారం చేసుకోండి. ఆయనే పరాయనే దూర్వారోహంత పుష్పిణీ హృదాస్య పుండరీకాని సముద్రస్య గ్రహ ఇమే పరిమళ పుష్పమాలికాని సమర్పయామి.
అందరం కూడా కోరుకుందాం, నమస్కారం చేసుకుని అందరూ కూడా చెప్పండి. మమ సహకుటుంబానాం సపరివారాణం సబాంధవానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం. లేని వాళ్ళు మాత్రమే చెప్పాలి ఇప్పుడు చెప్పేది. ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ. అందరూ చెప్పచ్చు. ఇష్ట కామ్యార్థ ఫల సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన వ్యాపార విద్య ఉద్యోగ వ్యవసాయ అభివృద్ధి సిద్ధ్యర్థం చింతిత మనోరథ సిద్ధ్యర్థం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవత శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ శ్రీనివాస స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థేన మమ సంకల్పిత సామూహిక లక్ష మల్లె పుష్పార్చనం కారయిష్యే. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద,
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద
గోవింద గోవింద.
గోవింద స్వామికి ఆరాధన చేసి వెంటనే మనం ఈ పూజా కార్యక్రమం ప్రారంభం చేసుకుందాం. ఈ లోపల మీ దగ్గర మంచినీళ్ళు ఏదైనా ఉంటే తాగండి, ఇంకేదైనా కావాలంటే తీసుకోండి. అలాగే ప్రతి రెండు లైన్లకి
మురళీమోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన. మురళీమోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన. నిన్ను నమ్మిన భక్తులంతా, నిన్ను నమ్మిన భక్తులంతా వేచి ఉన్నారు రంగా, నిలచి ఉన్నారు.
వేచి ఉన్నారు రంగా నిలచి ఉన్నారు. మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన. ఎంత నిన్ను వేడినామో, ఎంత నిన్ను వేడినానో పంతమేలనురా రంగా అలకబూనకురా. పంతమేలనురా రంగా అలకబూనకురా. మురళి మోహన గరుడ వాహన మోక్షము సగుము జనార్దన, మోక్షము సగుము జనార్దన. కాళింగి మడుగులోన, కాళింగి మడుగులోన నాట్యమాడితివా రంగా నటన చూపితివా. నాట్యమాడితివా రంగా నటన చూపితివా. మురళి మోహన గరుడ మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన.
మురళి
మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన.
ఓం కిన్నరేశ్వర్యై నమః. ఓం ఓం మల్లికాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం వారాహ్యై నమః. ఓం ధరణ్యై నమః. ఓం ధ్రువాయై నమః. ఓం నారసింహ్యై నమః. ఓం మహోగ్నాస్యాయై నమః. ఓం భక్తానామార్తినాశిన్యై నమః. ఓం అంతర్బలాయై నమః. ఓం స్థిరాయై నమః. ఓం లక్ష్మీ నమః. ఓం జరామరణవాసిన్యై నమః. ఓం శ్రీరంజితాయై నమః. ఓం మహాకాయాయై నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయై నమః. ఓం ఆదిత్యై నమః. హస్తాస్తవిభ్రాజితవిప్రదాకృతాయై నమః. ఓం ప్రత్యక్షకృంభిణ్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సీతాయై నమః. ఓం సత్యాయై నమః. ఓం రుక్మిణ్యై నమః. ఓం ఖ్యాతియాయై నమః. ఓం భార్గవ్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం దేవయోనయే నమః. ఓం తపస్విన్యై నమః. ఓం శాకంబర్యై నమః. ఓం మహాశోణాయ నమః. ఓం గరుడోపరి సంస్థితాయై నమః. ఓం సింహగాయై నమః. ఓం వ్యాఘ్రగాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం వాయుగాయై నమః. ఓం మహాద్రిగాయై నమః. ఓం అకారాదిక్షకారాంతాయై నమః. ఓం సర్వవిద్యాదిదేవతాయై నమః. ఓం మంత్రవ్యాఖ్యాననిపుణాయై నమః. ఓం జ్యోతిషాస్త్రైకలోచనాయై నమః. ఓం ఇడాపింగళికా మధ్య సుషుమ్నాయై నమః. ఓం గ్రంథిభేదిన్యై నమః. ఓం కాలచక్రాశ్రయోపేతాయై నమః. ఓం కాలచక్రస్వరూపిణ్యై నమః. ఓం వైశారథ్యై నమః. ఓం అతిశ్రేష్ఠాయై నమః. ఓం వరిష్ఠాయై నమః. ఓం సర్వదేవికాయై నమః. ఓం వైనాయక్యై నమః. ఓం వరారోహాయై నమః. ఓం శ్రోణీవేలాయై నమః. ఓం బహిర్వలయే నమః. ఓం జంభిన్యై నమః. ఓం జృంభిన్యై నమః. ఓం వృద్ధకారిణ్యై నమః. ఓం గణాకారికాయై నమః. ఓం శరణ్యై నమః. ఓం చక్రికాయై నమః. ఓం అనంతాయై నమః. ఓం సర్వవ్యాధిచికిత్సఖ్యై నమః. ఓం దేవక్యై నమః. ఓం దేవసంకాశాయై నమః. ఓం వారిధియే నమః. ఓం కరుణాకరాయై నమః. ఓం శర్వర్యై నమః. ఓం సర్వసంపన్నాయై నమః. ఓం సర్వపాపహన్యై నమః. ఓం ఏకమాత్రాయై నమః. ఓం ద్విమాత్రాయై నమః. ఓం త్రిమాత్రాయై నమః. ఓం పరాయై నమః. ఓం అర్ధమాత్రపరాయై నమః. ఓం సూక్ష్మాయై నమః. ఓం సూక్ష్మార్థాయై నమః. ఓం అర్థపరాయై నమః. ఓం అపరాయై నమః. ఓం ఏకవీరాయై నమః. ఓం విశేషాఖ్యాయై నమః. ఓం షష్ఠీదేవ్యై నమః. ఓం మనస్విన్యై నమః. ఓం నైష్కర్మ్యాయై నమః. ఓం నిష్కలాయై నమః. ఓం నమః. ఓం జ్ఞానకర్మాదిగాయై నమః. ఓం గుణాయై నమః. ఓం సవత్వానంద సందోహాయై నమః. ఓం వ్యోమగారాయై నమః. ఓం అనిరూపితాయై నమః. ఓం గద్యపద్యాత్మికాయై నమః. ఓం వాణ్యై నమః. ఓం సర్వాలంకార సంయుతాయై నమః. ఓం సాధుబంధపదన్యాసాయై నమః. ఓం.